ఉత్తరం ఒప్పుకొను. ఏలయనగా నాలుగు వేదములందెచ్చటను ఈశ్వరులు అనేకులుగా చెప్పబడకపోగా ఈశ్వరుడు ఒక్కడు ఉన్నాడని మాత్రమే స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఒక్కడే ఈశ్వరుడు. ప్రశ్న: వేదమందు అనేక దేవతల గురించి చెప్పబడి ఉన్నది, దాని అభిప్రాయం ఏమిటి అని అడుగుతుండ్రు. ఉత్తరము: దివ్యగుణయుక్తములగుట వలన పృథివీ మొదలగునవి దేవతలు అనబడును. కానీ వీరిని ఈశ్వరుడని కానీ ఉపాసనీయములని కానీ ఎచ్చటను అంగీకరింపలేదు. ఈ వేదమంత్రమందే చూడు, ఎవని యందు సమస్త దేవతలు స్థితములై ఉన్నవో అతడే తెలియుటకును ఉపాసనకును యోగ్యుడని ఉన్నది. దేవతా శబ్దం చేత ఈశ్వరుని గ్రహించువారు పొరపాటు పడుచున్నారు. అతడే సమస్త జగదుత్పత్తి స్థితి ప్రళయములు చేయువాడును న్యాయాధీశుడును అధిష్టతయు నగుటచే పరమేశ్వరుడు దేవతలకందరికీ దేవుడునై మహాదేవుడు అనబడును. త్రయస్త్రింశత ఇది యజుర్వేద మంత్రములది మొదలగు ప్రమాణములు వేదమందు ఉన్నవి. దీని వాక్యానివి శతపథమందు వ్రాయబడినది కాదు. చూడు, 33 దేవతలనగా పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రములు, ఇవి సమస్త సృష్టికి నివాస స్థానములగుటచే నష్ట వస్తువులు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకల, దేవదత్త, ధనుంజయములను జీవాత్మయన్నివి శరీరమును వదిలినప్పుడు ఏడ్పించును కనుక ఈ 11 రుద్రులు అనబడతారు. సంవత్సరంలోని 12 మాసములు ఇవి అందరి ఆయుష్ను తీసుకొని పోతున్నవి కనుక పన్నిద్దరు ఆదిత్యులు. పరమైశ్వర్యమునకు హేతువగుటచే మెరుపునకు ఇంద్రుడని పేరు. వాయువు, వృష్టి, జలము, ఔషధములు, శుద్ధియును, విద్వాంసుల సత్కారములు, నానా ప్రకారములకు శిల్ప విద్యలు కలిగించి యజ్ఞము ప్రజలను పాలించుచున్నది. కాబట్టి యజ్ఞమునకు ప్రజాపతి అని పేరు. ఈ 33ను పూర్వోక్త గుణములచే కూడియుంట వలన దేవతలు అనబడును. వీరిని కన్నిటికి స్వామియు నన్నిటికంటే గొప్పవాడు నగుటచే 34వ పరమాత్మయే ఉపాస్య దేవుడని శతపథము 14వ కాండమందు స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. అట్లే తక్కిన చోటును వ్రాయబడి ఉన్నది. ఈ శాస్త్రములను చూడరు చూతురేని వేదమందు అనేక ఈశ్వరులు కలరని ఎలా భ్రమింతురు? చూడండి, ఇది కూడా యజుర్వేదంలోనిది. ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ మా గృధ కస్యచిద్ధనం. ఇది యజుర్వేదంలోని 40వ అధ్యాయం 1వ మంత్రం ఉన్నది. ఓ మనుషుడా, ఈ ప్రపంచమందుండు జగత్తునందు గమనశీల పదార్థములన్నిటి యందు వ్యాపించి నియమించువాడు ఈశ్వరుడనబడును. అతనికి భయపడుము, అన్యాయమని ఇతరుల ధనమును కాంక్షింపకము. అన్యాయమును వదిలి న్యాయరూప ధర్మము చే నీ ఆత్మ ద్వారా ఆనందమును అనుభవింపుము.
అహం భువం మనః పూర్వ్యాస్పతిరహం ధనాని సంజయామి శాశ్వతః మాం హవంతే పితరం జంతవో అహం దాశుషే విభజామి భోజనం. ఈ ఋగ్వేదంలోని మండలము 10, సూక్తం 48, మంత్రం 1 దాంట్లో ఉన్నది. వేదమందీశ్వరుడేమి ఉపదేశించుచున్నాడో వినుడు. ఓ మనుషులారా, ఈశ్వరునగు నేను అన్నిటికీ పూర్వము విద్యమానుడనయ్యి సమస్త జగత్తును పతినై ఉన్నాడును. జగత్తునకు సనాతన కారణమును, సమస్త ధనములను విజయము చేయువాడును, దాతయునయ్యున్నాడును. సంతానము తండ్రిని పిలిచినట్లు జీవులందరూ నన్నే పిలువవలెను. అందరకు సుఖమునిచ్చు నేను పాలన కొరకు ఆ జగత్తునందు నానా ప్రకారములకు భోజనములను విభాగించుచున్నాడును. అహమింద్రో న పరాజిజ్ఞ, ఈ ధనం నా మృత్యువే అవతస్తే కదాచన సోమమిన్మ సున్వంతో యాచత వసూని మే పురావహ సఖ్యే నిషాదన. ఇది ఋగ్వేదంలోని మండలము 10, సూక్తము 48, మంత్రం 5వ ఉన్నది. నేను పరమైశ్వర్యవంతుడను, సూర్యుని వలె సమస్త జగత్తును ప్రకాశపరచువాడును. ఎన్నను పరాజయమును గాని మృత్యువుని గాని పొందను. నేనే జగద్రూపమగు ధనమును నిర్మించిన వాడును, జగత్తును ఉత్పత్తి చేయువాడును నేనే అని తెలియుడు. జీవులారా, ఐశ్వర్య ప్రాప్తి కొరకు యత్నం చేయుచు మీరు విజ్ఞానాది ధనములను నా నుండి కోరుడు. మీరు నా మైత్రి నుండి దూరం కాకుండ్రు. మరొకటి. ఓం అహం గాం గృణతే పూర్వ్యం వస్వహం బ్రహ్మ కృణ్వం మహ్యం వర్ధనం అహం భువం యజమానస్య చోదితా యజ్వనః సాక్షి విశ్వస్మిన్ భరే. ఇది ఋగ్వేదంలోని మండలం 10, సూక్తం 49, 1వ మంత్రం ఉన్నది. ఓ మనుషులారా, నేను సత్యభాషణ రూపమగు స్తుతి చేయు మనుషులకు సనాతన జ్ఞానాది ధనములను నొసంగుచున్నాను. నేను బ్రహ్మమును అనగా వేదమును ప్రకాశపరచువాడును. నన్ను గూర్చి ఆ వేదము ఉన్నదున్నట్లు చెప్పుచున్నది. దాని ద్వారా నేను అందరి జ్ఞానమును వర్ధిల్ల చేయుచున్నాను. సత్పురుషులకు ప్రేరకుడును, యజ్ఞము చేయువారికి ఫలమిచ్చువాడును, ఈ విశ్వమందు గల కార్యములను చేయువాడును, ధరించువాడును నేనే. కాబట్టి మీరు నన్ను వదిలి మరి ఎవరిని నా స్థానమందు పూజింపకుడు, నమ్మకుడు, తెలుసుకొనకుడు. ఓం హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముతేమాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఇది యజుర్వేద మంత్రము. ఇందు మన మిత్రులకు ఉపదేశింపవలసిన విధానము తెలియచున్నది. ఓ మనుషులారా, ఎవడు సృష్టికి పూర్వము సూర్యాది తేజవంతములగు లోకములకు ఉత్పత్తి స్థానమును ఆధారమును ఉత్పన్నమైన అగుచున్న కాగల వారికి స్వామినై ఉండెనో, ఉన్నాడో కాగలడో అతడే పృథివీ మొదలుకొని సూర్యలోక పర్యంతము గల సృష్టిని చేసి ధరించుచున్నాడు. ఆ సుఖస్వరూపుడగు పరమాత్మకు గూర్చి మేము భక్తి సల్పినట్లు మీరును సల్పుడు. ప్రశ్న: మీరు ఈశ్వరుడీశ్వరుడని చెబుతున్నారే, అతడు ఉన్నాడని ఎట్లు సాధింపగలరు? ఉత్తరము: ప్రత్యక్షాది ప్రమాణములన్నిటి చేతను. ప్రశ్న: ఈశ్వరుని యందు ప్రత్యక్షాది ప్రమాణములెన్నటికీ ఘటింపజాలవు కదా? ఉత్తరము: ఇంద్రియార్థ సన్నికర్షోత్పన్నం జ్ఞానమవ్యవ్యదేశమవ్యభిచారి వ్యవసాయాత్మకం ప్రత్యక్షం. ఇది గౌతమ మహర్షి రచించిన న్యాయ దర్శనందరి సూత్రము. శ్రోత్ర, త్వకు, చక్షు, జిహ్వ, ఘ్రాణ, మనసులను శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, సుఖ, దుఃఖ, సత్య సత్యాది విషయములతో సంబంధము కలుగుట వల్ల ఉత్పన్నమగు జ్ఞానము ప్రత్యక్షము. కానీ అది భ్రమరహితమై ఉండవలేను. మనము బాగుగా విచారించితిమేని ఇంద్రియముల చేతను మనసు చేతను గుణములు ప్రత్యక్షమగుచున్నవే గాని గుని కాదు. త్వచాది నాలుగింద్రియములచే స్పర్శ, రూప, రస, గంధముల జ్ఞానము కలుగుట వలన గునియగు పృథివీ.